హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఇవాళ డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి సిర్రాకు గింజలు, తోటకూర గింజలు అనమాట. ఇవి అన్న కాళహస్తి స్టోర్లో తీసుకొని వచ్చారు. సో ఇక్కడైతే అమ్మమ్మ ముందుగా ఒక బిట్టంతా మట్టి అంతా క్లీన్ చేసి ఇలా పాదులు చేసేసారనమాట. తర్వాత అందులో సీడ్స్ అన్నీ కూడా వేసేస్తూ ఉన్నారు. ఇలా పాదులు చేసి సీడ్స్ వేయడం వల్ల అవి మనకు హార్వెస్టింగ్కి ఈజీగా ఉంటాయి, వాటర్ పట్టడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి ఇలా పాదుల్లాగా చేసి అందులో సీడ్స్ వేసి మళ్ళీ ఆ పాదుల్లో ఉన్న మట్టి అంతా కూడా కప్పి పెట్టేశారనమాట లైట్గా. ఇలా చేయడం వల్ల మనకు ఆకు అనేది చాలా తొందరగా గ్రో అయిపోతుంది. మనం సీడ్స్ అనేటివి నానబెట్ట వేయకుండా అట్లే డైరెక్ట్గా వేసేస్తున్నాం కాబట్టి. సో ఇక్కడ అమ్మమ్మ అయితే వాటర్ పల్చగా పడుతూ ఉన్నారు. వాటర్ కూడా ఇలాగే పల్చగా పట్టాలన్నమాట. ఇలా పడితేనే సీడ్స్ అనేటివి పక్కకు జరగకుండా వేసిన విధంగానే మనకు మొలకలు అయితే వస్తాయి. చూసారా, ఇవైతే ఒక 3 డేస్కే మొలకలు అయితే చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. సో ఇలా చేసుకోవడం వల్ల మనం ఏ ఆకుకూరైనా కూడా రెగ్యులర్గా కావాలి అని అనుకుంటే 5 డేస్ 5 డేస్ గ్యాప్ ఇచ్చి మనం ఆకుకూరలు వేసుకున్నట్లయితే మనకు రెగ్యులర్గా ఆకుకూరలు అనేటివి ఎప్పటికీ ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే అమ్మమ్మ ఒక 5 డేస్కంతా ఆకుకూరలు రెడీ అయిపోయాయి. ఇంకోటి ఏంటంటే మనకు ఈ సిర్రాకు కానివ్వండి, తోటాకు కానివ్వండి 18 డేస్కి హార్వెస్టింగ్కి రెడీ అయిపోతాయి. బట్ ఇక్కడ ఏంటంటే మేము ఒక 10 డేస్ లోపలనే హార్వెస్ట్ చేసేసామన్నమాట. సో అందుకే ఇక్కడ మీకు చూసినట్లయితే చిన్నవిగా ఉన్నాయి ఆకుకూరలు అనేటివి. సో మేము 10 డేస్ లోపలే, అంటే ఒక 10 డేస్కే హార్వెస్ట్ చేసేసాము. 18 డేస్ అలాగే వదిలినట్లయితే ఇంకా బాగా పెద్దగా వస్తాయి. మనకు షాప్లో వచ్చేటువంతా 18 డేస్ లేదా మ్యాక్సిమం ఒక 25 డేస్ లోపలే హార్వెస్ట్ చేస్తారనమాట. సో ఆకుకూరలు ఇంకా సమ్మర్ కాబట్టి ఇంకా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాం కాబట్టి సో మనం పాట్స్లో కానివ్వండి లేదా చిన్న చిన్న టబ్స్లో కానీ వేసుకున్నట్లయితే మనం ఇంటి దగ్గరే ఆర్గానిక్ పద్ధతిలో ఆకుకూరలు అనేటివి పండించుకోవచ్చు. ఎటువంటి మనం పెస్టిసైడ్స్ మందులు వాడకుండా ఇలా పండించుకున్నట్లయితే ఈజీగా మనకు బాగుంటాయి అన్నమాట. ఆకుకూరలు కూడా టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, ఆకుకూర అంతా కూడా మనకు రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే ఫస్ట్ కట్ చేసి తీసుకున్నాను ఆకంతా కూడా. అమ్మమ్మ అలా వద్దు, డైరెక్ట్గా తీసేసేయమన్నారు. సో అట్లే మొత్తం కూడా బంచెస్ లాగా డైరెక్ట్గా తీసేసి వేర్లు అనేటివి ఇక్కడే కట్ చేసేసి ఆకు వరకే నేనైతే తీసుకుంటున్నాను. సో ఆకు కూడా చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది, బాగా గ్రీన్గా ఎక్కువగా ఉందన్నమాట. సో ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు కూడా ఆరోగ్యానికి మంచిది కదండి. సో ఆకుకూర అయితే మేము ఇవాళ ఆకుకూర పప్పు వేసి చేశాను. సో ఆకుకూర పప్పు చాలాసార్లు నేను వీడియో పెట్టున్నాను కాబట్టి ఇవాళ ఆ వీడియో అయితే లాంగ్ వీడియో అయితే నేను పెట్టలేదన్నమాట ఆకుకూర పప్పు.
సో చూసారా, ఆకుకూర పప్పు అయితే చాలా బాగా ఉండిందనమాట. ఫ్రెష్గా ఆకు మన గార్డెన్లో కట్ చేసి అప్పటికప్పటికే మనం వండి తిన్నట్లయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఆకుకూర అనేది. సో దీని తర్వాత నాన్నకైతే హెల్త్ బాగాలేదు కాబట్టి రాగి జావ చేసామన్నమాట. సో అది కూడా నేను షార్ట్స్లో పెట్టాను, ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసిద్దాం. ముందుగా కొద్దిగా రాగి పిండి కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ బాయిల్ చేసుకొని ఏదైతే మిక్స్ చేసుకున్నామో రాగి పిండి అదంతా కూడా అందులో వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది పొంగిపోకుండా కలుపుకోవాలన్నమాట. సో తర్వాత పాలు, వేడి చేసిన పాలు ఉంటే వేసుకోవచ్చు, లేదా పచ్చి పాలు కూడా వేసేసుకోవచ్చు. సో పాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇందులో పౌడర్ కోసం అంటే డ్రై నట్స్ పౌడర్ కోసం జీడిపప్పు, వాల్నట్స్, బాదం పప్పు, పిస్తా, అలాగే నేను హజిల్ నట్స్ కూడా ఒక 2 వేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకొని మనం పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు రాగి జావ కావాలో అందులో కొంచెం వేసుకుంటే హెల్తీగా ఉంటుంది. సో ఇక్కడైతే కొద్దిగా నేను డ్రై నట్స్ పౌడర్ కూడా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇందులో మనం షుగర్ వేసుకోవచ్చు, లేదా మనకు బెల్లమైనా కూడా వేసుకోవచ్చు. అది లేకుండా ఏమీ వద్దనుకుంటే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇది వెంటనే కూడా ఎనర్జీ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో మాకు లాక్డౌన్లో ఈ డ్రింక్ అనేది చాలా ఉపయోగపడింది హెల్త్కి. సో అందుకే ఎప్పుడు సిక్ అయినా వెంటనే డే బై డే ఇదైతే అమ్మ చేసిస్తూ ఉంటారు. తర్వాత నేను లాస్ట్ టైం హార్వెస్ట్ చేసిన సొరకాయతో ఒక సింపుల్ కర్రీ అయితే ఇవాళ చూసేద్దాం ఈ వీడియోలో, వచ్చేసేయండి. సో కుక్కర్లో సొరకాయ ముక్కలు, ఆనియన్స్, టమోటాసు, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, కల్లుప్పు, పసుపు, వాటర్ వేసి మామిడికాయ ఉన్నా కూడా ముక్కలు వేసుకొని చాలా బాగుంటుంది. లేదా చింతపండు యాడ్ చేసుకొని బాగా మెత్తగా చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని సరిపోకపోతే తర్వాత పోపు పెట్టుకొని ఒక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకున్నట్లయితే మనకు సొరకాయ బజ్జీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.